ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వరి అధిక విస్తీర్ణంలో సాగవుతుంది. కొన్నేళ్లుగా శాస్త్రవేత్తలు అందుబాటులోకి తెస్తున్న నూతన వరి వంగడాలు విశేష ఆదరణ పొందుతున్నాయి. చిరు సంచుల రూపంలో వస్తున్న ఈ వరి వంగడాలతో రైతులు మంచి దిగుబడి రాబడుతున్నారు. ఈ క్రమంలో బాపట్ల, రాగోలు విత్తనాభివృద్ధి కేంద్రాలు రూపొందించిన కొత్త రకం వరి వంగడాలు చాలా బాగున్నాయని రైతులు చెబుతున్నారు.
రాష్ట్రంలోని పలు విత్తనాభివృద్ధి కేంద్రాలు రూపొందించిన కొత్త రకం విత్తనాలను ఏరువాక కేంద్రాల ద్వారా రైతులకు అందిస్తారు. శాస్త్రవేత్తలు రైతులతో వాటిని సాగు చేయించి సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. అలా ఈ ఏడాది బాపట్ల విత్తనాభివృద్ధి కేంద్రంతో పాటు శ్రీకాకుళం జిల్లా రాగోలు విత్తనాభివృద్ధి కేంద్రం అభివృద్ధి చేసిన పలు రకాలను ఏలూరు గ్రామీణ మండలం చాటపర్రు గ్రామానికి చెందిన మాగంటి రాంబాబు చిరుసంచుల రూపంలో అందించారు. శాస్త్రవేత్తలు సూచించిన విధంగా రాంబాబు తన పొలంలో బీపీటీ ఇరవై ఎనిమిది యాభై ఎనిమిది, ఆర్జీఎల్ డెబ్బై ముప్పై నాలుగు, ఆర్జీఎల్ డెబ్బై ముప్పై తొమ్మిది అనే మూడు వరి వంగడాలను సాగు చేశారు. కొత్త వరి వంగడాలు ఆశించిన స్థాయి కంటే మంచి దిగుబడులు సాధించినట్లు రాంబాబు తెలిపారు. ముఖ్యంగా ఆర్జీఎల్ డెబ్బై ముప్పై నాలుగు, ఆర్జీఎల్ డెబ్బై ముప్పై తొమ్మిది రైతులకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నాయని తెలిపారు.
పడిపోయకుండా ఏమీ లేదండి. చీడపీడలు కూడా ఏమీ లేవండి. దోమ తెల్లదోమ వచ్చింది, తట్టుకుంది. ముడత వచ్చింది, ముడత ఒకటే స్పేర్ చేసామండి. బీపీటీ ఇరవై ఎనిమిది యాభై ఎనిమిది రకం అనేది మాత్రం మెరక ప్రాంతాలకు బాగా సూటబుల్ అండి. పొలంలో ఉడితే కొంచెం మూన వేసినప్పుడు కొంచెం తొందరగా మెత్తపడిపోయే రకం, నీరు ఎక్కువ ఉండకూడదు దానికి. సన్న ఈల్డింగ్ రకంలో ఎంత బారుకంకి ఎంత ముద్దగా ఉండటం నేను ఎప్పుడు ఇంతవరకు చూడలేదండి.
నవారాతో పోల్చుకుంటే మన టూ ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనేది చాలా బాగా పండుతుంది. ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు కూడా రావడానికి అవకాశం ఉందని తెలిపారు. పురుగులు తెగులు చూసుకున్నట్లయితే మనకి బీపీటీ స్లైట్ ఇన్సిడెన్స్ ఉంది, మరి ఎక్కువగా లేదు. కాబట్టి దాని యొక్క ప్రభావం ఈ దిగుబడుల మీద పడదని అనుకుంటున్నాము. ఉల్లి కూడా వస్తుందని చెప్తున్నారు రైతులు. అలాగే దోమ, ఆకండి తెగులు మనం గత రెండు సంవత్సరాల నుంచి ఎక్కువగా వింటున్నాం. కాబట్టి వాటిని తట్టుకొని అధిక దిగుబడులు ఇచ్చే రకాలుగా ఉండాలని చెప్పేసి ఈ R G L seven zero three four seven zero three nine రకాలు తీసుకురావడం జరిగింది.
ఈ కొత్త వంగడాల దిగుబడులు చూసి తాము ఇవే విత్తనాలు వెయ్యాలని అనుకుంటున్నామని తోటి రైతులు చెబుతున్నారు.
కొత్త వెరైటీలు బంగారంలా ఉందండి. డెబ్బై ముప్పై నాలుగు, డెబ్బై ముప్పై తొమ్మిది చూశారు బాగుందండి. మేమంటే పురుగు మందులు కొడతాం. మా దాంట్లో మానుగా ఉంది, ముడత కానీ తెల్ల కంకి అన్నీ వచ్చినాయి కానీ దీనికి అంత లేదండి. కంకి కూడా ముద్ద కంకి బాగుందండి. ఆయన పెట్టుబడి కూడా చాలా తక్కువ అవుతుందండి మా మీద. పంట కూడా ఎక్కువ పండుద్ది.
ఉన్నాయి. ఈయన ఈయన కూడా మేము ఒక ఎకరం పెట్టమన్నాడు మొన్న. నేను ఈసారి ఈ సంవత్సరం పానీ ముందు నాటికి పెడదామని బాగుంది. పెద్ద వస్తామండి మేము దీంట్లోకి.
చూసాం, బాగానే ఉన్నాయండి. మా మా ఆటి మీద కూడా బాగున్నాయి. మొత్తం మునిగిపోయింది ఇది, ఇటు పడి మునిగిపోతే మళ్ళీ తర్వాత తేలి ఆ దుబ్బులు అటు అటు నిలబడి మళ్ళీ బలం వేసాక బాగా వచ్చింది.
ఈ చేలో మూడు రకాలు పెట్టాడండి. ఆ మూడు రకాలు కూడా బాగుంది. గొలుసు కట్టి దగ్గరగా ఉంది. కంకి పొడవగా, దృఢంగా, బలంగా ఉన్నాయండి. నాలుగేళ్ళు మట్టి ఆయన తెచ్చిన విత్తనాలు పెడుతున్నామండి. పదమూడు పది అనేది ఒక రకం తెచ్చాడండి, బాగా పండియండి. ఇది మూడున్నర నెంబర్లో నాలుగు నాలుగు రకాలు ఊడ్చాడండి. నాలుగు రకాలు క్లిక్ అయినాయి. చక్క గింజ అడుక్కల్లా పాలు పోసుకుని తాళ్ళు లేకుండా బంగారులాగా ఉందండి.